Hi friends, welcome to our channel. ఈరోజు అయితే చూడండి, నేనైతే కలికిరిలో ఉన్నా. ఈ కలికిరి ఎందుకు వెళ్ళాను ఏమి అంటే జాతర జరుగుతుంది అనమాట, ఎల్లమ్మ తల్లి జాతర. ఆ జాతరకి అయితే వెళ్ళా. కానీ అయితే ఏమైందంటే వన్ డే లేట్గా వస్తుంది అనమాట అప్డేట్ ఈ వీడియో. ఎందుకు ఏమి అంటే నేనే కొన్ని అనువాద కారణాల వల్ల నేనే ఈ వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయినా. కానీ ఇప్పుడైతే మన సబ్స్క్రైబర్స్ కోసం చూపిస్తామని అయితే నేనైతే ఈ వీడియో చేస్తున్నా. ఇదే లాస్ట్ జాతర అనమాట. ఇంకా జాతర 6 నెలలు జాతరలు, తిరణాలు, తేర్లు అంటూ ఏమీ ఉండవు. కానీ ఇప్పుడుండే పరిస్థితుల్లో జాతరలు తిరణాలన్న మూడు ఉత్సాహం అనేది ఏమీ లేవులేండి. ఎందుకంటే ఏమీ లేవు తిరణాల జాతరలు, ఓన్లీ ఇలాంటివి అయితే ఉన్నాయి. ఎందుకంటే జాయింట్ వీల్స్ అంట, ఇవంట ఇవంట, ఓన్లీ ఎంజాయ్ చేసేదానికి మాత్రం ఉన్నాయి. కానీ ముందులాగా డ్యాన్సులు అంట, ప్రోగ్రామ్స్ అంట, చాందిని బండ్లు అంట, అలాంటివంతా పెద్ద ఇంట్రెస్ట్గా లేవు ఇప్పుడు జరుగుతున్న తిరణాల్లో. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కారణాల వల్ల కొందరు అయితే కొన్ని కొన్ని రూల్స్ అయితే చాలా ఎక్కువ పెడుతున్నారు అనమాట. అది ఎందుకో ఏమనేది మనకు తెలియదు.